విశాఖలో గోమాంసానికి సంబంధించి ఏదైతే బాపట్ల తెలుగుదేశం ఎమ్మెల్యే అనుచరుడో లేకపోతే ఆయన ఫ్రెండు కారణం విశాఖపట్నంలో దొరికిందాన్ని ఇంతవరకు ప్రభుత్వం బయట పెట్టట్లేదు, మీడియా బయట పెట్టట్లేదు అంటూ ఓ పక్కన సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ట్రోల్ చేస్తుంది వైసీపీ. సనాతిని ఏం మాట్లాడతారు, పవన్ కళ్యాణ్ ఎందుకు మాట్లాడట్లేదు, పైగా ఇటు ఎర్రచందనం వైపుకి డైవర్ట్ చేస్తున్నారు, లేకపోతే ఆ ఏవిఎస్ఓ ఇష్యూ మీదకి డైవర్ట్ చేస్తున్నారు అక్కడ దాచడానికని. ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ సీరియస్గా స్పందించారు. విశాఖ గోమాంసం అక్రమ నిల్వ చేసిన ముఠాల అసలు మూలాలు గుర్తించాలని ఆదేశించారు. గోమాంసం నిల్వల వెనక ఎవరున్నా ఉపేక్షించొద్దని చెప్పారు. విశాఖలో భారీగా గోమాంసం నిల్వలు పట్టుబడినటువంటి వ్యవహారం మీద ఆరా తీశారు. విశాఖ పోలీస్ కమిషన్ నుంచి కేసుకు సంబంధించిన వివరాలను అడిగి తెలుసుకున్నారు. అంత పెద్ద ఎత్తున గోమాంసం ఒకే చోట ఎట్లా నిల్వ చేయగలిగారు, ఎక్కడి నుంచి తెచ్చారు, నిల్వ ఉంచిన మాంసాన్ని ఎక్కడికి తరలిస్తున్నారు, దీని వెనక ఎవరున్నారు అనే అంశాల మీద విచారించారు. Director of directorate of revenue intelligence D R I అధికారులు మిత్రా కోల్డ్ స్టోరేజ్లు నిల్వ ఉంచిన ఒకటి పాయింట్ ఎనిమిది తొమ్మిది లక్షల కేజీల గోమాంసాన్ని పట్టుకుని కేసును పోలీస్ శాఖ అప్పగించినట్టు కమిషనర్ పవన్ కళ్యాణ్ గారికి చెప్పారు. అలాగే డిఆర్ఐ అధికారులు దాడులు జరిపిన సందర్భంలో అక్కడ ఉన్న నిర్వాహకులను అదుపులో తీసుకున్నట్టు కేసు నమోదు చేసి విచారణ జరుపుతున్నట్టు కమిషనర్ చెప్పారు. ప్రస్తుతం మాంసం ఎక్కడి నుంచి వచ్చింది, అక్రమ రవాణా నెట్వర్క్ ఎంత మేర విస్తరించింది, అనుమతుల ఉల్లంఘనలు తదితర అంశాల మీద విచారణ కొనసాగిస్తున్నట్టు కమిషనర్ చెప్పారు. విచారణ పూర్తయిన వెంటనే బాధ్యుల మీద చర్యలు తీసుకుంటామని కూడా చెప్పుకొచ్చారు.